ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మార్కు సువార్త 10వ అధ్యాయం 14వ వచనం. యేసు అది చూచి కోపపడి, చిన్న పిల్లలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని రాజ్యము ఇలాంటి వారిదే. ఎలాంటి వారిది? చిన్నపిల్లలది. చిన్నపిల్లలు నా దగ్గర రానియండి. ప్రభు దగ్గరికి వచ్చే చిన్నపిల్లలది దేవుని రాజ్యం. దేవుని రాజ్యం అంటే ఎక్కడో లేదు. దేవుని రాజ్యం అంటే మన మధ్యలోనే దేవుని రాజ్యం ఉంది. నేను దేవుని వ్రేలుతో దెయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల దేవుని రాజ్యము మీ మధ్యకు వచ్చింది అని యేసయ్య తన నోట చెప్పారు. జాగ్రత్తగా ఈ మాట హృదయంలోకి రానిద్దాం. సాతాను రాజ్యం ఉంది, దెయ్యాల రాజ్యం ఉంది, చీకటి రాజ్యం ఉంది. యేసయ్య దేవుని వ్రేలుతో, యేసయ్య వ్రేలుతో కాదు, దేవుని వ్రేలుతో నేను దెయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడలా నిశ్చయముగా దేవుని రాజ్యం మీ మధ్యకు వచ్చింది అని ప్రభు చెప్పారు. తేటగా అన్ని మాటలు గుర్తుపెట్టుకోండి, అశ్రద్ధగా వినకూడదు. శ్రద్ధ చాలా ప్రాముఖ్యం. ఏ మాట మిస్ అయినా కానీ జీవం కట్ అవుద్ది. జీవం మనలోకి రావాలి అంటే ప్రతి మాట వినాలి. దేవుని వ్రేలుతో మనం దెయ్యాల రాజ్యాలను వెళ్ళగొట్టాలి, చీకటి రాజ్యాలను వెళ్ళగొట్టాలి. అప్పుడు దేవుని రాజ్యం మన మధ్యలోకి వస్తుంది, మనలోకి వస్తుంది, మన కుటుంబంలోకి వస్తుంది, మన సంఘంలోకి వస్తుంది, మన గ్రామంలోకి వస్తుంది. దేవుని రాజ్యం భూమి మీదకి రావాలి. మనం దేవుని రాజ్యానికి వెళ్ళటం కాదు. ఈ మాట, నేను దేవుని రాజ్యానికి వెళ్తాను, నేను దేవుని రాజ్యానికి వెళ్తాను, నేను దేవుని రాజ్యానికి వెళ్తాను అనే మాట తప్పు మాట. అభ్యంతర పడబాకండి. పరలోకమందున్న మా తండ్రి అని నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రభు చెప్పారు. నేను నీ రాజ్యంలోకి వస్తాను అని చెప్పమని చెప్పలా, నీ రాజ్యము వచ్చునుగాక.
దేవుని రాజ్యం మనం భూమి మీద తీసుకురావాలి. మనం దేవుని రాజ్యంలోకి వెళ్ళటం కాదు, దేవుని రాజ్యాన్ని మనం భూమి మీద తీసుకురావాలి. దేవుని రాజ్యం తీసుకురావటం అంటే దేవుని యొక్క పరిపాలన ఇక్కడికి భూమి మీదకి తీసుకురావాలి. బాగా గుర్తుపెట్టుకోండి. నేను దేవుని రాజ్యంకి వెళ్తాను, మీరు దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అంటే లేదు దేవుని పిల్లలారా, దేవుని రాజ్యాన్ని మనం తీసుకురావాలి భూమి మీదకి. నీ రాజ్యము వచ్చునుగాక. దేవుని పరిపాలన రావాలి అంటే చిన్నపిల్లలు అవ్వాలి, ఏమీ తెలియని అమాయకత్వంలోకి రావాలి. ఎన్ని సంవత్సరాల వయసు అయినా, 70 అయినా, 80 అయినా, 90 అయినా, 100 అయినా, నీకు గ్రహింపు జ్ఞానం ఏ వయసుకున్నా ఏమీ తెలియని అమాయకపు చిన్నపిల్లల మనసులోకి రావాలి. ఆ మనస్సుకు ఎప్పుడైతే నువ్వు వస్తావో నువ్వు దేవుని రాజ్యాన్ని భూమి మీద తీసుకొస్తావు, దేవుని పరిపాలన భూమి మీద తీసుకొస్తావు, దేవుని పరిపాలన నీలో తీసుకొచ్చుకుంటావు, నాలో తీసుకొచ్చుకుంటాను. దేవుని పరిపాలన కుటుంబంలో తీసుకొస్తావు. పరిపాలించే దేవుడు గనక ఆ పరిపాలన ఎంత బాగుంటుందో చెప్పకనే చెప్పవచ్చు. అత్యున్నతమైన పరిపాలన జరుగుద్ది. అంటే అంధకార సంబంధమైన దేవుని అపవాది రాజ్యం ఏమాత్రం ఉండదు, మొత్తం వెళ్ళిపోద్ది, దేవుని రాజ్యం వచ్చేస్తుంది. అప్పుడు సంఘం ఎలాగ ఉంటుందో చూడండి. అద్భుతమైన దేవదూతల పరిచర్య సంఘం నిండా ఉంటుంది. కాబట్టి దేవుని రాజ్యం రావాలి అంటే మనం చిన్నపిల్లలు అవ్వాలి. ఆ చిన్నపిల్లల యొక్క మనస్తత్వం ఆత్మదేవుడు యేసయ్య మహిమ కొరకు మనందరికీ దేవుని రాజ్యం వచ్చినట్లుగా దయచేయునుగాక. Amen. Thank you and God bless you.